హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం దొండకాయ టమాటా కర్రీ చేసుకుందాము. చాలామంది యాక్చువల్లీ దొండకాయ తినడానికి ఇష్టపడరు, కానీ ఈరోజు మేము చేసే రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, వీడియో చివరి వరకు కూడా చూడండి. ఫస్ట్ మనమైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఇక్కడ స్టీల్ స్టా స్టీల్ది వెజల్ అయితే యూస్ చేస్తున్నాం మేము. దాంట్లో ఒక టీ స్పూన్ మనం ఆయిల్ వేసుకొని, జీలకర్ర ఆవాలు వేసుకొని, ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాము ఆల్రెడీ. సో ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, కరివేపాకు. సో ఇక్కడ మీరు చూస్తే ఆయిల్ మంచిగా వేడయ్యింది. మనం వేసుకున్న కట్ చేసుకొని వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా వేగుతున్నాయండి ఆయిల్లో. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు మూత పెట్టి తీసిన తర్వాత చూస్తే ఆనియన్స్ అన్నీ మంచిగా రెడ్ కలర్గా రావాలండి. అంటే పచ్చి వాసన అంతా పోయి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చింది అంటే ఆనియన్స్ మంచిగా వేగినట్టు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, సో మీకు కావాల్సినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కూడా ఆయిల్లో మంచిగా వేయించుకోండి, పచ్చి వాసన పోయేలాగా మంచిగా కలుపుకుంటూ అన్నీ మిక్స్ చేసుకుంటూ. సో ఏంటంటే వేసిన వెంటనే మూత పెట్టకుండా కొంచెం మనం వేసిన ఆనియన్స్కి కానీ మిర్చికి కానీ అంతా కలిపేటట్టు కలుసుకొని తర్వాత మనకు కావాల్సినంత కొంచెం పసుపు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. సో పసుపు వేసుకున్నాక కూడా మంచిగా కలుపుకోండి మొత్తం. సో ఆల్రెడీ మనము పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అవి మంచిగా పచ్చి వాసన పోయేంతవరకు వేయించుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఇక్కడ వేస్తున్నానండి నేను ఇక్కడ. సో మీరు చూసినట్లయితే దొండకాయలు కూడా మరీ చిన్నగా కాదు, పెద్దగా కాదు, మీడియం సైజ్ కట్ చేసి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. సో ఈ దొండకాయలన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టుకోండి. ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల తర్వాత మీరు మూత తీసి చూసాక మంచిగా దొండకాయలు ఆవిరికే ఉడికిపోతాయండి. సో చూస్తున్నారు కదా, మంచిగా ఆవిరికి ఇక్కడ ఉడికిపోయాయి దొండకాయలన్నీ. సో కర్రీ కూడా నేను ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. సో నేనేం చేస్తున్నానంటే ఇక్కడ కారం వేస్తున్నానండి. సో మేమైతే కారం ఒక టూ టేబుల్ స్పూన్ కారం అయితే నేను వేస్తున్నాను. మీకు మీ ఇంట్లో వాళ్ళు ఎలా తింటారు అనేది రుచికి తగ్గ కారం మీరు వేసుకోండి. సో ఇందులోనే నేను పస్ ఉప్పు కూడా వేసానండి. సో ఇక్కడ నేను వీడియోలో చూపించట్లేదు కానీ ఆల్రెడీ ఉప్పు కారం రెండు వేసి మిక్స్ చేసి ఒక్కసారిగా అంతా కలుపుకొని మళ్ళీ నేను మూత పెట్టేస్తున్నాను. సో ఒక ఫైవ్ మినిట్స్ అలాగే మళ్ళీ మగ్గించుకొని మూత పెట్టుకొని, సో ఇక్కడ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీరు లిడ్ పెట్టుకొని తర్వాత తీసి చూస్తే దొండకాయలు కూడా అన్నీ మంచిగా దగ్గరకు వచ్చి మగ్గాయండి. తర్వాత ఒక రెండు నుంచి మూడు టమాటాలు చిన్నగా కట్ చేసుకొని ఆ కర్రీలో వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కర్రీ అంతా కలుపుకోండి మంచిగా.
ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా, ఎక్కడ కూడా మరి ఆ టమాటోస్ పైన పైన ఉండకుండా కర్రీలో మొత్తం కలిసిపోయేటట్టు మీరు కలుపుకోండి. సో ఈ టమాటాలు వేసాక ఏమవుతుంది అంటే మూత పెట్టాక మంచిగా కర్రీలో అంతా మగ్గిపోవాలండి. సేమ్ ఇలాగే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మీరు చూస్తే వాటర్ అంతా కూడా పైకి వచ్చాయి. సో ఇక్కడ ఆల్రెడీ టమాటోలో ఉన్న వాటరు మనకు దొండకాయలో కంప్లీట్గా మిక్స్ అయ్యి మాయిశ్చర్ లాగా వచ్చి స్టీమ్తోనే మొత్తం ఉడికిపోయింది. సో లాస్ట్కి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ టమాటో మళ్ళీ దొండకాయ అంతా దగ్గరకు వచ్చేసింది. ఇంకా లాస్ట్ మూమెంట్లో ధనియాల పొడి. సో ఇది మీ చాయిస్ అండి, కాకపోతే ధనియాల పొడి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. సో నేనైతే ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. సో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి మంచిగా మళ్ళీ కర్రీ అంతా కలుపుతున్నాను. సో ఏదైనా సరే మనము ఏదైనా మసాలాలు కానీ పౌడర్స్ యాడ్ చేసుకున్నాక కర్రీ అంతా ఒకసారి కంప్లీట్గా కలపాలండి. చూసారు కదా, సో కంప్లీట్గా కలిపాక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గార్నిషింగ్ కోసం నేనైతే ఇక్కడ కొరియాండర్ కొత్తిమీర వేసుకుంటున్నాను. సో చూసారు కదా అండి, టమాటో టమాటో dondakaya curry ఇక్కడ కంప్లీట్గా మంచి టేస్ట్తో. సో వేసుకున్నాక కూడా కంప్లీట్గా మీరు కలిపేయండి మంచిగా ఒక్కసారి లాస్ట్ ఫైనల్. సో కొత్తిమీర వేసుకున్నాక కూడా ఆల్మోస్ట్ కర్రీ మనకు అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్, ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మనం మూత పెట్టేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్కి వేసేసుకుందామండి. సో ఇది అండి దొండకాయ టమాటో కర్రీ. సో మీకు కూడా అందరికీ నచ్చిందని నమ్ముతున్నాను. ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ కమెంట్ బాక్స్లో పెట్టండి. Like, share, subscribe. Thank you.